రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్లో కొన్ని కొత్త పథకాలను, వినూత్న కార్యక్రమాలకు శ్రీకారం చుట్టింది. నగరపాలక సంస్థలు, మున్సిపాలిటీలకు ఆర్థిక స్వేచ్ఛ ఇచ్చింది. వయబిలిటీ గ్యాప్ ఫండ్ అనే విధానాన్ని తీసుకొచ్చింది. తెలుగు భాష వికాసానికి నిధులు కేటాయించింది. జగన్ నిలిపివేసిన పథకాలను తిరిగి పునరుద్ధరించింది.
రాష్ట్రంలోని అన్ని ప్రభుత్వ పాఠశాలలకు ఉచిత విద్యుత్ సదుపాయం కల్పిస్తున్నట్లు ప్రభుత్వం బడ్జెట్లో ప్రకటించింది. దీంతో 46,000 స్కూళ్లకు మేలు జరుగుతుంది. ప్రభుత్వ పాఠశాలల్లో ఫ్యాన్లు, వాటర్ ప్లాంట్లు వంటి మౌలిక సదుపాయాలు పెరగడం, ఆధునిక ఎలక్ట్రానిక్ ఉపకరణాలతో విద్యా బోధన చేస్తుండటంతో విద్యుత్ బిల్లులు భారీగా పెరిగిపోయాయి. పాఠశాలలకు వాటిని చెల్లించడం భారమైంది. బకాయిలు పేరుకుపోయాయి. వాటి నుంచి పాఠశాలలకు ప్రభుత్వం విముక్తి కల్పించింది. రాను రాను నిర్లక్ష్యానికి, నిరాదరణకు గురవుతున్న తెలుగు భాషకు పూర్వ వైభవం తీసుకొచ్చేందుకు ప్రభుత్వం నడుం కట్టింది. ఇటీవలి కాలంలో ఎన్నడూ లేని విధంగా తెలుగు భాషాభివృద్ధికి బడ్జెట్లో 10 కోట్లు ప్రత్యేకంగా కేటాయించింది. రాష్ట్ర సాంస్కృతిక వారసత్వాన్ని కాపాడటం, తెలుగు భాష ప్రాముఖ్యతను గుర్తించి ప్రచారం చేసేందుకు నిధులు కేటాయించినట్లు ప్రభుత్వం పేర్కొంది. నగరపాలక సంస్థలు, మున్సిపాలిటీల్లో చేసిన పనులకు బిల్లులు చెల్లింపు విధానాన్ని వైసీపీ ప్రభుత్వం దురుద్దేశపూర్వకంగా కేంద్రీకృతం చేసింది. వాటి ఆర్థిక స్వేచ్ఛను పూర్తిగా హరించింది. ఎక్కడో శ్రీకాకుళం జిల్లా ఆముదాల వలస మున్సిపాలిటీలో 10 లక్షల వ్యయంతో చేసిన రహదారుల మరమ్మతుల పనులకు కూడా ఆర్థిక శాఖ ఆమోదిస్తేనే బిల్లులు చెల్లించేవారు. గత పాలకులు అస్మదీయ గుత్తేదారులకు బిల్లులు చెల్లించి మిగతా వారివి పెండింగ్లో పెట్టడం వల్ల మున్సిపాలిటీల్లో ఎక్కడి పనులు అక్కడే నిలిచిపోయాయి. బిల్లుల కోసం గుత్తేదారులు రోడ్డెక్కి ఆందోళన చేశారు. ఇకపై ఎక్కడికక్కడే నగరపాలక సంస్థలు, మున్సిపాలిటీలో బిల్లులు చెల్లించుకునే స్వేచ్ఛను కల్పిస్తూ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది.
ఈ ప్రాజెక్ట్ మొత్తం సెల్ఫ్ ఫైనాన్స్ ప్రాజెక్ట్. అంతకుముందు జగన్మోహన్ రెడ్డి దీని మీద కూడా పెద్ద కామెంట్ చేశాడు, రాష్ట్ర ప్రజల యొక్క ట్యాక్స్లను తీసిపోయి లక్షల కోట్లు ఖర్చు పెడుతున్నారని. కానీ అమరావతి క్యాపిటల్ సిటీ చాలా క్లియర్గా ఆ రోజు డిజైన్ చేసేటప్పుడే దీన్ని రాష్ట్ర ప్రజలు కట్టే ట్యాక్స్లో ఒక్క పైసా కూడా దీని మీద పెట్టకుండా చేయటానికి ఆ రోజు ముఖ్యమంత్రి గారు దీన్ని డిజైన్ చేశారు. అందుకనే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఈరోజు హడ్కో లోన్ కావచ్చు, ఏడీబీ కావచ్చు, వరల్డ్ బ్యాంక్ లోన్ ఇస్తుంది. అవి తీసుకుంటున్నాం, ప్రాజెక్టుని టేకప్ చేస్తున్నాం. కాబట్టి రాష్ట్ర ప్రజలందరికీ మరొకసారి చెప్పేది, రాష్ట్ర ప్రజల మీద ఒక్క పైసా బర్డన్ ఉండదు.
పబ్లిక్ ప్రైవేటు భాగస్వామ్యంతో చేపట్టే అభివృద్ధి పనులకు ప్రభుత్వం 20% వయబిలిటీ గ్యాప్ ఫండ్ ఇచ్చే కొత్త విధానాన్ని ప్రతిపాదించారు. దీనికోసం 2,000 కోట్ల కార్పస్ ఫండ్ ఏర్పాటు చేస్తున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. మద్యపానం, మాదక ద్రవ్యాల వ్యసనం నుంచి ప్రజల్ని, ముఖ్యంగా యువతను కాపాడేందుకు నవోదయం 2.0 పథకం కింద 10 కోట్లు ప్రతిపాదించింది. వ్యవసాయంలో డ్రోన్ల వినియోగానికి ప్రాధాన్యమిచ్చారు. గుంటూరు, శ్రీసిటీ, కర్నూలు, పెనుకొండ, అచ్యుతాపురం, శ్రీకాకుళం, నెల్లూరుల్లో ఈఎస్ఐ ఆసుపత్రులు ప్రతిపాదించారు. తిరుపతి ఈఎస్ఐ ఆసుపత్రిని 50 నుంచి 100 పడకలకు పెంచేందుకు నిర్ణయించారు. సైబర్ నేరాల ముప్పు పెరుగుతుండటంతో ప్రతి జిల్లాలో ఒక సైబర్ పోలీస్ స్టేషన్ ఏర్పాటుకు చర్యలు, పారిశ్రామిక కారిడార్ అభివృద్ధి కార్యక్రమం కింద మూలపేట, దొనకొండ, చిలమత్తూరు, కుప్పంలో 4 కొత్త పారిశ్రామిక వాడలు తీసుకొస్తామన్నారు. రియల్ టైం గవర్నమెంట్ సొసైటీకి పునరుత్తేజం కలిగిస్తూ 101 కోట్లు కేటాయించారు.
జగన్ ప్రభుత్వం వివిధ కేంద్ర ప్రాయోజిత పథకాలు నిలిపేయడంతో ఐదేళ్లలో 39,642 కోట్ల నిధుల్ని రాష్ట్రం నష్టపోయింది. 1.83 కోట్ల మందికి పైగా ప్రయోజనాలు కోల్పోయారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతోనే వాటన్నింటినీ గాడిన పెట్టే పని ప్రారంభించింది. 9,371 కోట్లు చెల్లించి గత ప్రభుత్వంలో నిలిపేసిన 95 పథకాల్లో 74 పునరుద్ధరించింది. వాటిని మరింత గాడిలో పెడుతూ మిగతా పథకాల్ని పునః ప్రారంభించే దిశగా ఈ బడ్జెట్లో అనేక నిర్ణయాలు ప్రకటించింది. వెనుకబడిన వర్గాల కోసం ఆదరణ పథకం పునరుద్ధరించి 1000 కోట్లు కేటాయించారు. 1.5 లక్షల మందికి వివిధ ఉపకరణాలు ఇవ్వనున్నారు. స్వయం ఉపాధి రాయితీ రుణాల పథకం పునరుద్ధరించనుండటంతో 49,000 మంది మైనారిటీలు, 30,000 మంది బీసీలు, 23,000 మంది ఎస్సీలు, 20,000 మంది ఎస్టీలకు లబ్ధి జరగనుంది. బీసీ స్టడీ సర్కిల్కు 10 కోట్లు కేటాయించారు. 5,720 మందికి శిక్షణ ఇవ్వనున్నారు. 10.28 లక్షల మంది ప్రీ, పోస్ట్ మెట్రిక్ విద్యార్థులకు నిలిచిన ఉపకార వేతనాల చెల్లింపులకు 2,137 కోట్లు కేటాయించారు. టీడీపీ హయాంలో 2018-19లో సుమారు 60,000 గోకులాలకు అనుమతులిచ్చారు. వాటిలో 30,000కు పైగా నిర్మాణం పూర్తి చేసుకున్నాయి. వైసీపీ ఆ పథకాన్ని అటకెక్కించింది. కూటమి ప్రభుత్వం వచ్చాక గతేడాదే గోకులాల్ని పునరుద్ధరించారు. ఇప్పటికే 13,376 పూర్తి చేశారు. వచ్చే ఆర్థిక సంవత్సరంలో 50,000 నిర్మించాలని లక్ష్యంగా నిర్దేశించారు. 2019 ముందు పోలీసులకు గ్రూప్ పర్సనల్ యాక్సిడెంట్ బీమా ఉండేది. వైసీపీ ఇది ఎత్తేయగా కూటమి ప్రభుత్వం పునరుద్ధరించింది. 60,000 మంది పోలీసు సిబ్బందికి ప్రయోజనం కలగనుంది. పోలీసు దళం ఆధునికీకరణకు కొత్తగా 61.20 కోట్లు కేటాయించారు. SC, ST, BC, minority, EWS వర్గాల్లోని యువతకు ఉపాధి కల్పించేలా ఆయా కార్పొరేషన్లకు సముచితంగా ప్రభుత్వం నిధులు కేటాయించింది. స్వయం ఉపాధితో ముందుకు సాగేలా ఔత్సాహికులకు రాయితీ రుణాలు అందించనుంది.